నమస్తే, welcome to Volga news. నేను అనుష. తెలుగులో ఒకనాటి స్టార్ హీరోయిన్ అలాగే ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి ఆర్కే రోజా ప్రస్తుతం అయితే తమిళనాడుకైతే తన మకాన్ని మార్చినట్టు తెలుస్తోంది. దీనికి కారణం ఏంటంటే మనకు తెలుసు, రెండు వేల పద్నాలుగులో రోజా మొదటిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవడం జరిగింది. వరుసగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైఎస్ఆర్సీపీ తరపున ఆమె పోటీ చేసి గెలవడం జరిగింది. ఆ తర్వాత మంత్రి పదవి కూడా చేపట్టారు. అయితే రోజా మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ గత పదేళ్లలో ఆమె ఒక ఫైర్ బ్రాండ్ గా ఉన్న సంగతి మనకు తెలుసు. ఈ విషయంలో రోజా మీద రెండు వేల పద్నాలుగులో అయితే వేటు కూడా పడింది. అసెంబ్లీకి రానివ్వకుండా ఆమెను బ్యాన్ చేసిన పరిస్థితి. అయినా కూడా రోజా ఏమాత్రం తగ్గకుండా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక చాలా కీలకమైన నేతల్ని టార్గెట్ చేస్తూ ఆమె ఆరోపణలు చేసేవారు. అలాగే కొంతమంది అంటే ఎవరైతే పాలిటిక్స్ లో ఉన్నారో కీలక హీరోలు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి వారి బ్రదర్స్ ని కానీ, ముఖ్యంగా మనకు తెలుసు బయటకు చెప్పుకోవచ్చు పవన్ కళ్యాణ్, చిరంజీవి గారి మీద కానీ చాలా ఆరోపణలు చేశారు, బాలకృష్ణ గారి మీద కానీ. సో ఆమె చాలా డైరెక్ట్ గా కొన్ని మాటలు అనకూడని మాటలు కూడా అన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ హీరోలకు సంబంధించిన ఫ్యాన్స్ హర్ట్ అవ్వడం కానీ లేదంటే టీడీపీ క్యాడర్ హర్ట్ అవ్వడం కానీ మనం చూస్తూ వస్తున్నాం. ఆ విధంగా టీడీపీకి సంబంధించిన చాలా మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమందిని టార్గెట్ చేసిన పరిస్థితి. ఆ లిస్ట్ లో ఆర్కే రోజా ఒక ఫస్ట్ లిస్ట్ లో ఉన్నారని చెప్పినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని పరిస్థితిలో ఉంది. ఆర్కే రోజా నగరిలో ఓడిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ రోజాని తమ సొంత పార్టీకి సంబంధించిన నేతలే ఓడించారు అన్న వార్తలు కూడా వచ్చాయి. అలాగే చాలా అవినీతి చేశారు రోజా అన్న వార్తలు కూడా ఆ అసలు ఏ విధంగా వచ్చాయంటే ఎలక్షన్స్ ముందు ఆ విధంగా వచ్చాయి. ఈ నేపథ్యంలో రోజా అయితే ఓడిపోయారు. అయితే ఆమె తన కెరీర్ ను మరొకసారి సినిమాల వైపు అలాగే బుల్లితెర వైపు, మనకు తెలుసు గతంలో రోజా హీరోయిన్ గా చేసిన తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ తెలుగు ఇండస్ట్రీలో ఆ జబర్దస్త్ జడ్జిగా ఆ వ్యవహరించడం జరిగింది. తర్వాత ఆమె కొన్ని తెలుగులో కొన్ని షోస్ కి కూడా జడ్జిగా వ్యవహరించడం, ఆ తను హీరోయిన్ గా ఉన్నప్పుడు ఎంత ఫేమ్ అయితే ఉందో ఆ ఫేమ్ ని కంటిన్యూ చేస్తూ బుల్లితెరపై కూడా ఆమె ఆడి పాడారు. అయితే ఆమె మంత్రి పదవి చేపట్టాక ఈ మొత్తం బుల్లితెరకి కూడా గుడ్ బై చెప్పేసి, సినిమాలకు గుడ్ బై చెప్పేసి పూర్తిగా పాలిటిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. అయితే ఇప్పుడు అధికారం లేదు కాబట్టి మరొకసారి సినిమాల వైపు లేదంటే బుల్లితెర వైపు వెళ్లే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆమె అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే కొంతమంది హీరోలను టార్గెట్ చేశారో వాళ్ళు ఇప్పుడు రోజాని టార్గెట్ చేశారు అన్న పరిస్థితి అయితే క్లియర్ గా కనిపిస్తోంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో కూటమి గవర్నమెంట్ కి ఆ తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం సపోర్ట్ చేసింది. ఈ నేపథ్యంలోనే రోజాను చెక్ పెట్టారు. రోజాకి తెలుగు ఇండస్ట్రీలో ఎటువంటి అవకాశం రానివ్వకుండా చేస్తున్నారన్న వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆమె చెన్నైకి తన మకాం మార్చినట్లు తెలుస్తోంది. చెన్నై ఇండస్ట్రీలో తను ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. అక్కడ ఉన్న బుల్లితెరగా బుల్లితెరలో కానీ లేదంటే అక్కడున్న సిల్వర్ స్క్రీన్ పై కానీ మరొకసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని భావిస్తున్నారు ఆవిడ. ఎందుకంటే ఆమె ఇప్పటికే తెలుగు తమిళ్లో కూడా స్టార్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగారు. తరువాత ఆమె ఆ తమిళ్లో బుల్లితెరలో అయితే ఆమె ఏమి చేసిన చేసినట్టు లేదు. కానీ ఇప్పుడు తెలుగులో అవకాశాలు లేకపోవడంతో తమిళనాడుపై దృష్టి పెట్టి తమిళ ఇండస్ట్రీలో ఆమె అవకాశాల కోసం ట్రై చేస్తున్నట్లు తెలుస్తోంది. అండ్ ఆమె భర్త కూడా డైరెక్టర్ కాబట్టి సో ఆ ఆ ఇన్ఫ్లుయెన్స్ కూడా యూస్ చేసుకొని తమిళ ఇండస్ట్రీలో ఆమె ఆ సెటిల్ అవుదామని ఈ ఫైవ్ ఇయర్స్ అయితే అక్కడ సెటిల్ అవుదామని ఆమె ప్లాన్ చేసుకున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఆమె చేసే పెద్ద పని అయితే ఏం లేదు. ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా కూడా ఆ లేని పరిస్థితి ఉంది. అలాగే తెలుగు ఇండస్ట్రీలో అవకాశాలు లేని పరిస్థితి కాబట్టి తమిళ ఇండస్ట్రీపై ఫోకస్ చేసి పూర్తిగా కుటుంబాన్ని అక్కడికి మకా మార్చినట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. అయితే తెలుగు ఇండస్ట్రీని ఏ విధంగా కట్టడి చేశారో అలాగే తమిళ ఇండస్ట్రీని కూడా కట్టడి చేసి రోజాకి అవకాశాలు రాకుండా చేస్తారో, లేదు అంటే తెలుగు తమిళ ఇండస్ట్రీతో మనకు సంబంధం లేదు కాబట్టి ఆమె అక్కడ ఏం చేసుకున్నా మనకు సంబంధం లేదు అని ఆ అనుకుంటే గనక రోజా అక్కడ అవకాశాలు సంపాదించుకొని అక్కడ ఏమైనా ఈ ఫైవ్ ఇయర్స్ టైం పాస్ చేస్తారో అనేది తెలియాలంటే కొంతకాలం వేచి చూడాలి. Keep watching Volga News.